cekra త్యాగానికి తపస్సుకు తాత్విక చింతలకు ఆధ్యాత్మికతకు అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మత్స్యవామ నారసింహాది రూపాలలో అధివసించి అవతరించి ఈ నేలని పునీతం చేసి ఈ దేశ ధర్మాల వెలుగుని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి నా రామచంద్రమూర్తికి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే శ్వేత వస్త్రాల్లో ఉన్నటువంటి సాధువులు సంఘ కార్యకర్తలు ఈ ఉత్సవ కమిటీ వారికి అలాగనే ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు

మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఈశ్వర్యాదులు భోగభాగ్యములు సుఖ సంతోషములు సమృద్ధిగా విని వెళ్లి విరియాలని లోకం శోకరహితం కావాలని పాడి పంట పశువు శిశువు సమస్తము కూడా వృద్ధిలోకి రావాలి అని చెప్పి ముందుగా ఆ రామచంద్రుడి పాదాలు మనసా ధ్యానిస్తూ ఉన్నాను ఆత్మ బంధువుల జగద్గురువుగా కీర్తించబడినటువంటి శ్రీమద్ ఖరాణ ఒదూరు నిరప్ర భింద్రస్వాముల వారు తమ జ్ఞాన జ్ఞాన తత్వంలో ఒక మాట అంటారు ఏము ఏమో మోయే రుద్ ఎందెందు చూచిన యముని మురికే నడవమందురు భూమి మీదను దూముదావును పుటియన నిన్న బిమ్మనను రకేరు నట్లుగా రాలిపోతున్నారా పోవటం లేదా మనం లేదా ఈ లోకం కంటికి కనపడుతుందా కనబడటం లేదా నా రాముని నిందించినటువంటి వారు నా ధర్మాన్ని లేనెత్తి చూపించినటువంటి వారిని ఎవరిని కూడా ఈ ప్రకృతి ఈ పరమాత్మ ఉపేక్షించడు శ్రీరామచంద్రుడు ఈరోజు శ్రీరాముని జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న ఆంధ్ర సాంస్కృతిక రాజధాని అయినటువంటి ఈ రాజమహేంద్రవరం మరొక మహోత్తరమైనటువంటి ఘట్టానికి నాలుగు సంవత్సరాల క్రితమే తెరలేపింది దాన్ని ఈరోజు మరొక రూపంగా మనం చూస్తూ ఉన్నాం హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటే ఎలా ఉంటాయో ఒక పది పదహైదు రోజుల క్రితం కాశీనాయన అన్నదాన క్షేత్రాలను కూల్చినప్పుడే పెద్దలకి తెలిసి వచ్చింది దిగి రావలసి వచ్చింది స్వామికి క్షమాపణలు చెప్పి వారి సంస్కారాన్ని కూడా వారు నిరూపించుకున్నారు దానికి వారిని మనం అభినందిద్దాం రాముడిపో నడిచినటువంటి ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఒక శత్రువైన ఇంత సంస్కారత్వం మన రామచంద్రునిది ఆ రామునికి మనం అంతా కూడా వారుసలం రామో విగ్రహ సాధు సత్య పరాక్రమ రాజా దేవ అన్నటువంటి వాడు రామ భక్తుడు కాదు దేవుడు కాదు మహర్షి కాదు ఒక రాక్షసుడైనటువంటి మారీచుడు మారీచుడు సైతం ఏమన్నాడు అంటే అతడు లోకాల అప్పజెప్పి ఆయన కాళ్ళ మీద పడు కరుణిస్తాడు హిందూ సమాజానికి కరుణ సమృద్ధిగా ఉన్నాయి మీ తప్పుల్ని ఒప్పుకోండి క్షమిస్తాడు రాముడు అని ప్రతిమలాని చెప్పాడు రావణాసురుడు వినలేదు చివరికి శక్తివంతులైనటువంటి కుమారులతో సహా సోదరులతో సహా తన పరివారంతో సహా పోయాడు ఇది రామాయణం చెప్పేటువంటి గుణపాఠం మిగతా వాళ్ళందరికీ ముందు చేసేటువంటి గుణపాఠం రాముడి జోలికి వస్తే ఈ ధర్మం జోలికి వస్తే ఈ దేశం జోలికి వస్తే ఎవరికైనా అదే గతి రాముడు అందరినీ కలుపుకొని చెప్పారు రాముడి దగ్గర శక్తి లేక కాదు సమన్వయంగా ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి సంఘటితంగా ఉన్నటువంటి సంఘేయ శక్తి కలవ్యుగే శక్తిని ఈరో ఆ రోజునే రామచంద్రుడు గుర్తు చేశాడు కొండ ముచ్చుల్ని తీసుకుని వెళ్ళాడు రాక్షస సంహారం చేశాడు అవసరం విశ్వామిత్రుడైన సోదరుడైనటువంటి లక్ష్మణుడితో కలిసి అరణ్యాలకు నడిచాడు దర్భం మీద పడుకున్నటువంటి రామచంద్రుడు ధర్మ మీద చయనించాడు విశ్వామిత్రుడు చిహ్న పాలన్నా చేశాడు యాన సంరక్షణ చేశాడు స్వామి గురు శుశ్రూష చేశాడు బల అతి బల విద్యను నేర్చుకున్నాడు వీరుడు రామలక్ష్మణ్ణి తీర్చిదిద్దినటువంటి ఘనత విశ్వామిత్రుని అటువంటి విశ్వామిత్రుని సేవ చేశారు రామునికి అక్కడ ఏ రకమైనటువంటి అవసరం లేదు అయినా రామచంద్ర ఈ మూడు దోషాలు ఉన్నాయని చెప్పి చెప్తారు ఒకటి ఏమిటి అంటే అబద్ధం చెప్పడం అబద్ధం చెప్పేది నీకు ఎక్కడా కూడా నీ జీవితంలో కనపడదు రెండవది ఏమిటి అంటే ఇతర స్త్రీల కోసం ఆశపడడం అది కలలో కూడా ఊహించేటువంటి అంశం కాదు మూడవది ఏమిటి అంటే ఏ వైరము లేకుండా విరోధాన్ని పూనడం ఈ మూడవది నాకు అనిపిస్తుంది నాకు అర్థమయ్యేట్లుగా చెప్పు అని చెప్పి సీతమ్మ అడిగింది ఏమి సీత ఏమిటి నీ సందేహం అంటే దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను సంహారం చేస్తున్నావు వాళ్ళని జోలికి రాకపోయినా నువ్వు ఎందుకు సంహారం చేస్తున్నావు అంటే రాముడు అభ్యహం జీవితం ప్రతిజ్ఞాం వారు నాకు కష్టం కలిగించి ఉండవచ్చు నా ధర్మానికి ప్రతీకలైనటువంటి ఋషి పరంపరకు నష్టం కలిగిస్తున్నారు యాగాది క్రతువులకు నష్టం కలిగిస్తున్నారు మఠ మందిరాలకు నష్టం కలిగిస్తున్నారు కాబట్టి వారిని సంహరించవలసినటువంటి బాధ్యత నాది అవసరమైతే నా ప్రాణాలు కానీ నాకు ప్రాణానికి ప్రాణమైనటువంటి నిన్నైనా లక్షణమైన ಈ ಧರ್ಮಾ ಸೀತಾ ಅನ್ನ ರಾಮಚಂದ್ರನ ಮನ ಅಂತರಕ್ಕೆ ಕೂಡ ಆದರ್ಶಂ కావాలి ధర్మం కాబట్టి వారి ఎంతగా అంటే చివరాగారికి అవసరం అయితే ఆ పార్థుని పాదాల దగ్గర కూర్చొని సారథ్యం వహించడానికి సిద్ధపడేంతక ఈ ధర్మాన్ని రక్షించడం కోసం అవసరం అయితే నేను పాదాల దగ్గర ఈ ధర్మాన్ని రక్షిస్తాను అని చెప్పి కృష్ణ పరమాత్మ మనకు బోధిస్తూ ఉన్నారు దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఆ జగద్గురు యొక్క ఆదర్శాన్ని మన జీవితంలో మనం ఉనికి జగద్గురు శ్రీమద్రా పోతూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మాదిగా గగ్గయ్యను దుదేగుల సిత్తయ్యను కరమిరెడ్డి అచ్చమ్మను బ్రాహ్మణుడైన అన్నాజయ్యను క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవయోని అన్ని కులాల వారిని అన్ని ప్రాంతాల వారిని అన్ని వర్గాల వారిని అన్నింటికీ అతీతంగా అందరినీ కలిపి అందరినీ కలుపుకొని ముందుకు సాగడమే కాకుండా ఒకరోజు ఎవరో అడిగారట ముక్క ముక్క నీకెందుకే పొలు నువ్వెందుకు మోస్తున్నావు అని అంటే చెప్పిందట చేస్తున్నాను అని చెప్పిందట అలా కాదు కానీ మరొక మాట చెప్పు వాస్తవం చెప్పు అంటే ఇందులో చెప్పడానికి ఏముందా అర్థం కాకపోవటానికి ఏముంది ఈ కళ్ళజోడు నేను ముయ్యకపోతే కళ్ళు సరిగా కనపడకపోతే కాళ్ళు తడబడితే వస్తున్నా మరి చెవులు ఎందుకు పట్టుకుంటున్నాయి అని అడిగిందట అడిగితే చెప్పిందట ముందుకు ముందుకు పడితే ముక్కు నాకు మూడుతుంది ప్రక్కకు పడితే చెవులకు మూడుతుంది అందుకు మోస్తున్నాను వాడి జేబులో డబ్బు కనపడింది వాడి జేబులు ఎవడో వాడి జేబులో డబ్బుతో వాడు తాగాడు వాడు తూలాడు వాడు స్పష్టంగా వందల మన అవమానానికి రోజునే ఈ జాతికి పునర్జీవనం వచ్చింది ప్రపంచమంతా కూడా ఈ ధర్మం గురించి చెప్పుకుంటూ ఉంది కమ్యూనిస్ట్ దేశమైనటువంటి రాష్ట్ర కృష్ణ భక్తిలో తోలుతూ ఉంది ఇంగ్లాండ్ దేశంలో ఇంటి ముందు దీపాలు వెలుగుతున్నాయి చర్చలన్నీ కూడా ఆధ్యాత్మిక అయ్యాయి రెండు వేల అనేటువంటి ప్రాంతంలో జరిగిన శ్రీ విగ్రహం బయటపడింది ఇది ప్రపంచమంతా చూసిన చరిత్ర ఈ ప్రపంచమంతా ఉన్నటువంటి ధర్మం నాకెందుకు వచ్చింది నా వీధిలోకి రాలేదు కదా నా ఇంట్లోకి రాలేదు కదా నా బిడ్డల దగ్గరికి రాలేదు కదా ఉండే ప్రమాదం ఏమిటో హిందూ సమాజం ఆలోచన చేయాలి హిందూ సమాజం అనుకున్నాడు గాడిదలన్నింటినీ చెట్టు కింద తోలిన తర్వాత వాడికి అర్థం కాల నేను నిద్రపోయిన తర్వాత ఈ ఎటు పడితే అడిపోతే ఎలా అని అప్పుడు ఆలోచించాడు ఒక గాడిద మెడలో తాడు ఉంది ఆ తాడుని తీసి దాని కాడుకు కట్టాడు ఆ సేపు తెల్లవారింది ఆ మిగతా గాడిదల మిగతా ఎలా అనుకున్నాడు అనుకొని ప్రతి గాడిద దగ్గరికి అలా కట్టినట్లుగా నటించాడట నటించి వీడు పడుకున్నాడు తెల్లవారిని తెలుగు వచ్చి గ్రామానికి బయలుదేరాలి కట్టినటువంటి గాడద తాడి విప్పాడు దాన్ని అదిలించాడు అది నాలుగు అడుగుల ముందుకు వెళ్ళండి వెనక్కి తిరిగి చూస్తూ ఉంది ఏది తోటి గాడలు రావడం లేదే అని ఈ తోటి గాడలు రావడం లేదే అంటే వీటిని అదిలించాడు ఇవి కూడా ఒక అడుగు ముందుకు వేయకుండా దీనంగా పైకి చూస్తున్నాయి ఏమనంటే రాత్రి కూడా మనం చేస్తే